అనపర్తి మండలం పోలమూరులో శ్రీదేవి సెంటర్లో ఓం శక్తి సత్సంగం పీఠంలో దసరా శరన్నవరాత్రి సందర్భంగా శ్రీ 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 దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకున్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి దంపతులు. ఈ కార్యక్రమంలో ఓం శక్తి సత్సంగం పీఠం సభ్యులు, భక్తులు, పోలమూరు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బంగారు కోవెల్లోన సింగారు కల్పవల్లి, మా పూజలు నీకేనమ్మా, మా సేవలు చేకొనవా పైనావమ్మా. నిత్య పూజలందుకుంటూ నిజ దేవతగా నిలిచావు, నిండు సందమామ.
లక్ష్మి భవానీ దంపతుల చే పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
జై సాయి, జై బాబా, జై గురు దత్త, గురు దత్త, జై సరస్వతి, జై సరస్వతి, జై సరస్వతి.
సంతనూనాం పుత్రాసో పితరో భవంతి మానో మద్యారీరికతాయుర్గంతో ఆదిత్యరాదితిర్దర్శమదితిర్మాతా విశ్వే దేవ అదితే పంచజనా ఆదిత్యజాతమదిత్యజానిత్వం శాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతిరాపః శాంతిరోగదయ శాంతి వనస్పతయః శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగ.
మూషిక వాహన గణపతి ముందు నిన్నే తలచిన నిన్నే కొలచిన విఘ్నములుండవు భైరవపతి.
వనస్పతయః శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వత్వం శాంతి శాంతిరేవ.
మెమంటోని వాళ్ళని నమస్కారం కూడా చెప్పాడు. అమ్మవారికి చేయలేదు. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ రావడం జరిగింది ఆయన. మరి రామకృష్ణ గారిని చూసి అందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన సర్వతత్వాలు ఎన్నో చదివినవాడు కనుక, దైవం దగ్గర ఎలా ఉండాలో అనుకుంటూ ఉంటాడు కనుక మరి ఈ స్థితికి ఆయన వచ్చారు. ఈ దేవీ శంకర అమ్మవారు ద్వారంపూడి ఈశ్వరరెడ్డి గారు రామకృష్ణారెడ్డి గారిని కిడ్నాప్ చేసినప్పుడు ఇక్కడ గంగమ్మ గారు మొక్కుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన
ముఖ్యంగా ఇక్కడ సత్సంగం అరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అత్యంత భక్తి ప్రపత్తులతో మరి ఒక సేవాభావంతో గత అరవై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహించడం అంటే చిన్న విషయం కాదు. అటువంటి మహత్కార్యాన్ని ఇక్కడ భక్తులందరూ కలిసి ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున అమ్మవారి ఉత్సవాల్ని నిర్వహించుకోవడం, దసరాని కాకుండా ప్రతి శనివారం కూడా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి చాలా విశిష్టమైన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడ పూజలు చేసుకునే అవకాశం కల్పించిన కమిటీ వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇక అమ్మవారి విశిష్టత అనేది అమ్మవారి భక్తులైన మీ అందరికీ చెప్పాల్సిన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా సరే ఆధ్యాత్మిక అనేది ఒక జీవన శైలి. ఆ జీవన శైలి మాత్రమే తప్పించి ఇక్కడ మనం చేసే పూజలు, వ్రతాలు వీటి వల్ల మనకేదో లబ్ధి రావాలి అని కోరడం, ప్రార్థించడం.